హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. ఈరోజు మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నిన్ను మోసం చేసిన వారు నీ వద్దకు వస్తున్నారు, వారిని నువ్వు క్షమించు, వెంటనే నన్ను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే బాబాగారిని మనసులో స్మరించుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లో తెలుసుకోండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాబాగారు మాటలు వినడం అనేది గొప్ప అదృష్టం, గొప్ప భాగ్యం. మనకి ఎంతో కష్టం ఉన్నా ఒక మంచి మాట చెబితే మనకున్న కష్టాలన్నీ మనం మర్చిపోతాము. అటువంటిది సద్గురు సాయినాథ్ మాట మనకి ఇంకా ఆనందాన్ని ఇస్తుంది. మన కష్టాలను తొలగించే శక్తి కేవలం సద్గురుకు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మన బాబాగారు మనకు అందిస్తున్నటువంటి అద్భుతమైన మాటల్ని తెలుసుకుందాం. మనతో బాబాగారు ఈ విధంగా చెప్తున్నారు. తల్లి, దిగులు పడకమ్మా, నీ కన్నీటిని తుడుచుకో. నేను ఎల్లప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటానమ్మా. నువ్వు నా అనుకున్న వాళ్ళని నన్ను మోసం చేశారు అని బాధపడుతున్నావు. నిజమే తల్లి, ఇది మనసున్న ఎవరికైనా సరే బాధ కలిగించే విషయమే. అయినా సరే నువ్వు నీపై నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. నిన్ను మోసం చేసిన వారు కూడా నిన్ను చూసి అసూయ పడేలాగా అటువంటి మంచి రోజులు త్వరలోనే రాబోతున్నాయమ్మా. నీకు కలిగిన భాగ్యాన్ని చూసి నిన్ను దూరం పెట్టిన వారు కూడా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చే రోజులు త్వరలోనే వస్తుందమ్మా. ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుందమ్మా. మరొక ముఖ్యమైన విషయాన్ని నేను నీకు చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను. నువ్వు తప్పకుండా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి. నలుగురు మంచి కోరుకునేవారు కొంతకాలం తాత్కాలిక బాధలను పడిన, కష్టాలు అనుభవించిన వారు తప్పకుండా బాగుపడతారు. బంధాలు అన్నీ మర్చిపోయి, బంధుత్వాలను మర్చిపోయి తమ స్వార్థాలను తాము చూసుకుంటూ తన కోసం తను బ్రతికే అటువంటి వారు, అలా మన బంధుత్వాన్ని ఉపయోగించుకునేవారు, మన అమాయకత్వాన్ని ఉపయోగించుకునేవారు, మేము చాలా తెలివిగా ఉన్నాము అని అనుకునేవారు. వాళ్ళకి తెలియని విషయం ఏమిటి అంటే వారు తీసిన గోతులో వారే పడతారన్న విషయం వాళ్ళకి అర్థం కాదు. కానీ ఇది వారికి అర్థమయ్యేసరికి వారి పరిస్థితి చేజారిపోతుంది. ఇది భగవంతుడు నీకిచ్చిన గొప్ప శాసనం తల్లి అని మన బాబా గారు అద్భుతమైన సందేశం అందించబోతున్నారండి. మనం సాధారణంగా జీవితంలో మోసపోవడం అనేది జరిగితే మనం మన వాళ్ళు అనుకున్న వారి చేతిలోనే మోసపోతాం. ముఖ్యంగా ధనం విషయంలో ఎవరైనా సరే మనల్ని మోసం చేస్తారు. వారిని ఎదిరించే శక్తి అనేది మనకి ఉండకపోవచ్చు. మనం బంధుప్రీతితో పోనీలే అని మనం వదిలేయవచ్చు. దైవం మాత్రం మంచిని మంచిగానే చూపిస్తారు, చెడును చెడుగానే చూపిస్తారు. ఫ్రెండ్స్, మనం బాధలను కొంతకాలం అనుభవించిన బాబాగారు చెప్పినట్టుగానే ఆ బాధలు త్వరలోనే తొలగిపోయి మంచి రోజులు వస్తాయి అని మన సాయి తండ్రి మనల్ని అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనకు తెలియచేసిన మాటల్లోని పరమార్థాన్ని చక్కటి కథ రూపంలో తెలుసుకుందామండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. అప్పుడే బాబాగారి మాటల్లోని పరమార్థం మీకు అర్థమవుతుంది. పూర్వం ఒకానొకప్పుడు నందికేశ్వర గ్రామం అనేది ఉండేది. ఆ గ్రామంలో రైతు వెంకటయ్య, తన భార్య సుబ్బమ్మ ఇద్దరు ఇరువురు దంపతులు ఉండేవారు. వారు పగలంతా కూడా కష్టపడి పని చేసుకొని రెక్కలు ముక్కలు చేసుకొని ఒక పూట తిని తినక తన బిడ్డలకి మంచి భవిష్యత్తు రావాలన్న ఆశతో కష్టపడి ఒక ఎకరం పొలాన్ని అయితే కొనుక్కున్నారు. అలాగే వారికి ఉన్నంతలో ఒక మంచి పెంకటిల్లును కూడా కట్టుకున్నారు. వాళ్ళకి కార్యక్రమాల్లో ముగ్గురు ముగ్గురు మగపిల్లలు పుట్టారు. సుబ్బమ్మకు మాత్రం ఆడపిల్ల అంటే చాలా ఇష్టం. అలా ఈసారైనా ఆడపిల్ల పుడుతుందేమో అన్న ఆశతో ఒకరికి ముగ్గురు మగపిల్లలు పుట్టారు. ఆ తర్వాత పిల్లలు సుఖంగా ఉండాలని వారు ఎంతో కష్టపడి వారు పొలాన్ని, ఇంటిని కూడా బిడ్డల జీవితం కోసం సమకూర్చారు. ఇలా కాలం గడుస్తూ ఉంది. ఆ రైతు పెద్ద కుమారుడు సోముడు, రెండో కొడుకు మల్లుడు, మూడో కొడుకు లక్ష్మణుడు. పెద్ద కొడుకు రెండో కొడుకు తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ వ్యవసాయం పనుల్లో మెలకువలు అన్నీ నేర్చుకున్నారు. అందరికంటే చిన్నవాడైన లక్ష్మణుడు తల్లిదండ్రులకి ఎంతో గారాబం. తండ్రి చిన్నపిల్లవాడని అతనికి ఎటువంటి పనులు చెప్పకుండా తన భుజాలపై ఎక్కించుకొని కథలు చెప్తూ అతను కోరింది తినిపిస్తూ ఎంతో గారాబంగా పెంచుకున్నాడు. లక్ష్మణుడు తన తండ్రి ఏది చెప్పినా సరే కాదనకుండా చేసేవాడు. ఇలా కొన్నాళ్ళు అయ్యేసరికి రైతు భార్య సుబ్బమ్మ కాలం చేసింది. భార్య చనిపోవడంతో వెంకయ్యకు ఎంతో దుఃఖం కలిగింది. తన కష్టంలో సుఖంలో తోడుగా ఉండే భార్య చనిపోవడంతో ఆ భార్య తూరి వెంకయ్య కూడా ఎన్నాళ్ళు బతకలేకపోయాడు. కొన్నాళ్ళకు తండ్రి కూడా చనిపోవడంతో పెద్ద కొడుకు చిన్న కొడుకు ఒక చోట చే కూర్చొని తమలో తాము ఇలా ఆలోచించుకోసాగారు. పెద్దవాడు చిన్నవాడితో ఇలా అంటున్నాడు, ఓరి మౌల్యుడు, మన నాన్న చనిపోయాడు. మనకంటూ వారు ఇచ్చిన పెద్దగా ఆస్తులు ఏమీ లేవు. ఒక ఎకరం పొలం, ఒక పెంకటిల్లు మాత్రమే మనకున్నాయి.
నేను పెద్దవాడిని కాబట్టి ఆ పొలాన్ని నేను తీసుకుంటాను అంటాడు పెద్దవాడు. ఆ మాటలు విన్న రెండో అబ్బాయి, సరే నువ్వు ఆ పొలాన్ని తీసుకుంటున్నావు కాబట్టి అలాగే నేను కష్టపడి పొలాన్ని కొనుక్కుంటాను. నాన్న గుర్తుగా ఆ ఇల్లు నాకు ఇచ్చేసేయ్, నీవు మరొక ఇల్లు చూసుకో అంటాడు. ఇంకా ఆ ఒప్పందం ప్రకారం పెద్దవాడు పొలాన్ని, చిన్నవాడు ఇల్లు తీసుకున్నారు. అయితే మూడో వాడైన లక్ష్మణుడు అన్నదమ్ములిద్దరూ అలా పొలం ఇల్లు ఉంచుకోవడంతో ఒకరోజు వారి దగ్గరికి వచ్చి, అన్నయ్య నువ్వు చిన్నన్నయ్య ఇద్దరూ కలిసి నాన్న ఇచ్చినటువంటి పొలాన్ని ఇల్లుని పంచుకున్నారు. మరి నాకు కూడా నాన్న ఇచ్చిన వాటి గుర్తుగా నాకు కూడా ఏదో ఒకటి ఇవ్వాలి కదా, నేను బ్రతకాలి కదా అని అమాయకత్వంగా అడుగుతాడు. ఆ మాటలు విన్నటువంటి పెద్దవాడు చిన్నవాడు కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ అమాయకత్వంగా నటిస్తూ, నీకు ఇవ్వడానికి మా దగ్గర ఏమీ లేదురా, నాన్న పొలం ఇల్లు తప్ప మూడో వస్తువుగా ఏమీ సమకూర్చలేదు. అయినా నువ్వు ఇంతగా ఆశ అడుగుతున్నావు, నిన్ను నిరాశగా ఎలా పంపిస్తాము? నీకు కూడా ఏదో ఒకటి ఇవ్వాల్సిందే. పైన అటుకు మీద ఒక తాడు పెట్టి ఉంచేవాడు. నీకు ఆ తాడు ఏ విధంగానైనా ఉపయోగపడుతుంది అని వెటకారంగా అటుకు వైపు చూపిస్తాడు పెద్దవాడు. రెండోవాడు కూడా అంతే వెటకారంతో నీవు ఆ తాడు తీసుకొని వెళ్ళు అని ఎగతాళి చేస్తాడు. అప్పుడు మూడవ వాడు లక్ష్మణుడు, సరే ఈ తాడే తీసుకుంటానులే అని చెప్పి ఆ తాడు తీసుకొని తన అన్నల దగ్గర సెలవు కోరుకొని బ్రతుకు దీవు కోసం వేరే గ్రామానికి వెళ్తాడు లక్ష్మణుడు. అలా లక్ష్మణుడు అన్నలిద్దరూ తనని మోసం చేసి ఒక తాడు ఇచ్చి ఏమీ ఆస్తి ఇవ్వకపోయినా ఏమీ మాట్లాడకుండా బయలుదేరి మధ్యాహ్నానికి ఒక చిన్న అరణ్య ప్రాంతానికి చేరుకుంటాడు. ఆ అరణ్యం చాలా అందంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. పొద్దటి నుండి నడిచి నడిచి చాలా అలసిపోతాడు మూడోవాడు లక్ష్మణుడు. కానీ తన అన్నలు చేసిన మోసాన్ని తలుచుకొని ఎంతో బాధపడతారు. అయితే అక్కడే కూర్చుని తన అన్నలు ఇచ్చినటువంటి తాడుతో ఉచ్చులు పన్ని అక్కడే పెడతాడు. కొంతసేపటి తర్వాత ఆ ఉచ్చులోకి ఒక ఉడత కుందేలు వచ్చి చేరుతాయి. ఉచ్చులో చిక్కుకుపోవడం వలన అవి ఎక్కడికి పోలేక వాటిలోనే ఉండిపోతాయి. ఆ రెండింటిని చూసిన లక్ష్మణుడికి చాలా సంతోషంగా అనిపించింది. వాటిని తనతో పాటు తీసుకువెళ్ళాలి అని మనసులో అనుకొని వాటిని తీసుకెళ్లడం కోసం అక్కడ ఉన్న చిన్న చిన్న పుల్లలతోటి ఒక బోనులా తయారు చేసి బోనులోనే ఉడతని కుందేలుని బంధించి తనతో పాటు తీసుకెళ్తాడు. ఇలా కొంత దూరం వచ్చి లక్ష్మణుడు నడిచేసరికి పొద్దుటి నుంచి ఏమీ తినకపోవడంతో చాలా నీరసంగా అనిపిస్తుంది. ఆ దగ్గరలో ఒక పెద్ద నేరేడు చెట్టు కనిపిస్తుంది. ఆ నేరేడు పళ్ళు తిని కాస్త ఆకలి తీర్చుకోవాలి అనుకున్న ఉద్దేశంతో ఆ చెట్టు దగ్గరికి చేరి కొన్ని నేరేడు పళ్ళను కోసుకున్నాడు. ఆ చెట్లకి దగ్గరగానే ఒక సరస్సు ఉంది. అది చాలా పెద్ద సరస్సు. ఆ పళ్ళన్నీ కూడా కోసేటప్పుడు కొన్ని ఆ నీళ్ళల్లో పడిపోతాయి. వాటిని తిన్న తర్వాత తన దగ్గరలో ఉన్న తాడుతో ఏదైనా ఒక పెద్ద జంతువును పట్టాలి అని ఆశతో ఉచ్చు తయారు చేయటం మొదలు పెడతాడు. మొత్తం దగ్గరగా ఒక పొదల్లోనే ఎలుగుబంటి హాయిగా తినేసి నిద్రపోతూ ఉంది. అలా ఆ జంతువుని దగ్గరగా చూడడంతో లక్ష్మణుడికి చాలా ఆనందంగా సంతోషంగా అనిపిస్తుంది. కానీ లక్ష్మణుడు ఉన్న చోట ఆ సరస్సు అంతా కూడా ఎంతో ప్రమాదకరమైంది. సరస్సులో ఎప్పటి నుంచో జలరాక్షసుడు తన కుటుంబంతో నివాసం ఉంటున్నాడు. ఇలా నేరేడు కళ్ళు నీ నీటిలో పడడంతో ఆ నీటి అడుగు భాగంలో చేరటంతో జలరాక్షసుడు సరస్సు బయట ఏదో జరుగుతుంది, అది తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో ఆ జలరాక్షసుడు కొద్దిగా నేలపైకి వచ్చి ఏమి జరుగుతుందో గమనించాడు. ఆ నేరేడు చెట్టు కింద కూర్చొని లక్ష్మణుడు తాడుతో ఉచ్చును తయారు చేయడం చూశాడు. అది ఏమిటో ఆ జలరాక్షసుడికి అర్థం కాలేదు. జలరాక్షసుడు ఒక క్షణంలో నీటి అడుగు భాగానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఇలా అనుకుంటాడు, బయట ఏదో జరుగుతుంది, అది తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో తన చిన్న కొడుకుతో ఇలా అంటాడు, నువ్వు పైకి వెళ్ళు, మానవుడైన ఒక అతను అక్కడ కూర్చొని ఏదో చేస్తున్నాడు, అతను ఏం చేస్తున్నాడో వెళ్ళి నువ్వు తెలుసుకొని రా అని కొడుకును పంపిస్తాడు. ఆ కొడుకు పైకి వచ్చి లక్ష్మణుడితో ఇలా అంటాడు, ఏమయ్యా, ఎవరు నువ్వు, ఇక్కడ ఎందుకు కూర్చున్నావు, ఏమి చేస్తున్నావు అని అడుగుతాడు. ఆ మాటలకి లక్ష్మణుడు తలపైకెక్కి చూస్తాడు. తన ఎదురుగా ఒక వికృతమైన ఆహారం, ఒళ్ళంతా నాచుపట్టి ఉంది. ఆ ఆహారాన్ని చూడగానే లక్ష్మణునికి మనసులో ఎంతో భయం కలిగింది. ఎందుకంటే అది జలరాక్షసుడు. ఒక్కసారి జలరాక్షసుడికి చేతిలో చిక్కితే జన్మలో వాళ్ళ నుండి అతనికి విముక్తి అనేది దొరకదు. అయినా సరే రాక్షసులకి బుర్రా బుద్ధి ఉండదని తన తండ్రి ఎన్నోసార్లు చెప్పాడు. కాబట్టి ఇతనికి పురుడే కొట్టిస్తే మనం ఇక్కడ నుంచి బయటపడవచ్చు అని లక్ష్మణుడు మనసులో అనుకొని తనకు తానే ధైర్యం చెప్పుకొని ఆ రాక్షసుడి వంక చూస్తూ, నీకు కనిపించటం లేదా, నేను ఉచ్చు తయారు చేస్తున్నాను, మీ సరస్సును ఈ ఉచ్చుతో బంధించి నా వెంట తీసుకుని వెళ్ళిపోతాను, నువ్వు మరొక స్థావరాన్ని ఏర్పాటు చేసుకోండి, నువ్వు వెళ్ళి మీ వాళ్ళతో చెప్పు అనేసరికి ఆ మాటలు విన్న ఆ రాక్షసుడు వెంటనే నీళ్ళల్లోకి వెళ్ళిపోతాడు. తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న, అతను మానవుడు, అతను ఉచ్చు తయారు చేసి ఈ సరస్సుని తీసుకొని వెళ్ళిపోతాడంట, మనల్ని ఇక్కడ ఇంకొక స్థావరం ఏర్పాటు చేసుకోమన్నాడు, ఏమి చేయాలో నాకు అర్థం కావట్లేదు నాన్న అంటూ తండ్రితో చెప్తాడు. ఆ మాటలు విన్న తండ్రి రాక్షసుడు, చచ్చాం దేవుడా, ఇదేమిటి, ఆ మానవుడు ఈ సరస్సుని తన ఉచ్చుతో బంధించుకొని తీసుకొని పోతాడా, మరొక స్థావరం వెతుక్కోవాలా? ఇప్పటికిప్పుడు మనకి ఇంకొక స్థావరం ఎక్కడ దొరుకుతుంది? సరే, నేను ఒక పని చెప్తాను చెయ్యి. నువ్వు పైకి వెళ్ళు, ఆ మానవుడితో ఎటు చుట్టూ ఎక్కుతావా అని ఒక పందెం పెట్టుకో. అతని చెట్టు ఎక్కగానే నువ్వు అతన్ని సరస్సులోకి తోసేయ్, తర్వాత పని నేను చూసుకుంటాను అని కొడుకుని పైకి పంపిస్తాడు జలరాక్షసుడు. అప్పుడు వీరుడు పైకి వచ్చి పని చేసుకుంటున్న లక్ష్మణుడితో, ఇదిగో మానవ, నాతో పాటు ఈ చెట్టు ఎక్కు, నువ్వు గనక గెలిచినట్లయితే మేము ఈ స్థావరం వదిలిపెట్టి పోతాము అని అనేసరికి ఆ మాటలకు లక్ష్మణుడు మనసులో నవ్వుకుంటూ, నీతో చెట్టు ఎక్కే పందానికి నేనెందుకు, నా చిట్టి తమ్ముడు ఉన్నాడు, వాడితో పందెం పెట్టుకో అని తను బంధించిన ఉడతను చెట్టు పైకి పెడతాడు. ఆ ఉడత బతుకు జీవుడా అని బతుకుతూ ఎదురుగా ఉన్న ఆ చెట్టు పైకి ఎక్కి ఆ ఉడత ఎక్కడికో వెళ్ళిపోతుంది. రెప్పపాటు కాలంలో ఇదంతా జరగడంతో ఆ రాక్షసుడికి ఏం చేయాలో తెలియక మళ్ళీ నీటి అడుగు భాగానికి వెళ్ళి తన తండ్రితో ఇదంతా చెప్తాడు. నాన్న, నేను చెట్టెక్కే పందెంలో ఓడిపోయాను, మరో మార్గం చెప్పండి అని అడుగుతాడు. ఆ మాటలు విన్న జలరాక్షసుడు, సరే ఈసారి నీతో పరుగు పందానికి రమ్మని చెప్పు, తను నీతో పరుగు ఎత్తలేడు కాబట్టి కొంత దూరం వెళ్ళాక అతనికి ఎత్తుకొని ఈ సరస్సులోకి పడేసిన తర్వాత నేను చూసుకుంటాను అని కొడుకుని పైకి పంపిస్తాడు. మళ్ళీ జలరాక్షసుడు కొడుకు పైకి వచ్చి లక్ష్మణుడితో ఇలా అంటాడు, ఇలా కాదు, ఈసారి పరుగు పందెం పెట్టుకుందాం, ఇద్దరిలో ఎవరు గెలుస్తారో చూద్దాం అంటాడు. ఆ మాటలకు లక్ష్మణుడు మళ్ళీ నవ్వుకొని, నీతో పరుగు పందెం పెట్టుకునేందుకు నేనెందుకు, నా బుజ్జి తమ్ముడు ఉన్నాడు, వాడితో పరిగెత్తు, నువ్వు కానీ గెలిచావు అంటే నేను ఈ సరస్సు వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్తాడు. తనకు జలరాక్షసుడు కొడుకు అంగీకరిస్తాడు. తర్వాత లక్ష్మణుడు బోనులో ఉన్న కుందేలును వదిలిపెడతాడు. ఆ కుందేలు కూడా బ్రతుకు జీవుడా అనుకొని ఒక క్షణంలోనే ఎక్కడో వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. అది చూసినటువంటి జలరాక్షసుడి కొడుక్కి ఏం చేయాలో అర్థం కాదు. మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్తాడు. నాన్న, పరుగు పందెంలో వాటి తమ్ముడితో నేను ఓడిపోయాను, రెప్పపాటు కాలంలోనే వాడి తమ్ముడు ఎక్కడికి వెళ్ళిపోయాడో నాకు అర్థం కాలేదు నాన్న అని అమాయకత్వంగా చెప్తాడు. ఆ మాటలు విన్న జలరాక్షసుడు, దేవురా, ఎంత కష్టం వచ్చి పడిందేంటి, ఇప్పటికిప్పుడు మేము కుటుంబం అంతా కలిసి ఎక్కడికి వెళ్ళిపోవాలి అని మనసులో అనుకుంటాడు. మళ్ళీ కొడుకుతో ఇలా అంటాడు, సరే ఈసారి మళ్ళీ పైకి వెళ్ళు, నువ్వు వాడిని మళ్ళీ యుద్ధానికి రమ్మని చెప్పు, వాడు ఎలాగో ఆ యుద్ధంలో ఓడిపోతాడు అని చెప్పేసరి జలరాక్షసుడు కొడుకు మళ్ళీ లక్ష్మణుడి దగ్గరికి వచ్చి, ఇదిగో పరుగు పందెం వద్దు, చెట్టు ఎక్కడం వద్దు, మల్ల యుద్ధం పెట్టుకుందాము, అందులో ఎవరికి గెలిస్తే వారి మాట నెగ్గుతుంది అని అంటాడు. ఆ మాటలకు లక్ష్మణుడు, నీతో మల్ల యుద్ధం చేయడానికి నాకు సమయం లేదు, నేను ఉచ్చి తయారు చేసే పనిలో ఉన్నాను, నీకు మల్ల యుద్ధం చెయ్యాలి అనే కోరిక ఉంది కాబట్టి అదిగో ఆ పొదలో మా ముసలి తాత ఉన్నాడు, వెళ్ళి అతన్ని కదిలించుపో అన్న అంటాడు. ఆ మాటలకి ఎంతో ఉత్సాహంగా ఆ రాక్షసుడు కొడుకు ఆ పొదల్లో ఉన్న ఎలుగుబంటిని కదిలి కల్పిస్తాడు. కనిపించేసరికి ఆ ఎలుగుబంటికి కోపం వస్తుంది. ఆ కోపంతో జలరాక్షసుడు కొడుకుని పొర్లించి పొర్లించి ఆ ఎలుగుబంటి కొడుతుంది. రక్తం వచ్చేలా ఒళ్ళంతా గీరేస్తుంది. ఆ బాధ తట్టుకోలేక జలరాక్షసుడు కొడుకు మళ్ళీ నీళ్ళలోకి తన తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాడు. నాన్న, ఆ కుర్రవాడు తా నన్ను దొర్లించి దొర్లించి కొట్టాడు, బతుకు జీవుడా అని నేను వచ్చేశాను నాన్న, ఇక మనం అతనితో పోరాడలేము, ఈ సరస్సు వదిలిపెట్టి పోవాల్సిందేమో అని అంటాడు రాక్షసుడు కొడుకు. ఆ మాటలు విన్న జలరాక్షసుడికి ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకొని కూర్చున్నాడు. కొద్దిసేపటికి జలరాక్షసుడు తన కొడుకుతో ఇలా అంటాడు, నువ్వు ఒక పని చెయ్యి, అతని దగ్గరికి వెళ్ళి నీవు ఎంత ధనం కావాలో అని అడుగు, అంత ధనం ఇస్తే వెళ్ళిపోతాడేమో అడిగి చూడు అని చెప్తాడు జలరాక్షసుడు. అప్పుడు కొడుకు మళ్ళీ లక్ష్మణుడి దగ్గరికి వచ్చి, ఇదిగో బాబు, పరుగు పందాలు కొట్టుకోవటాలు ఇవేమీ వద్దు, నేను ఒక మాట చెప్తాను వింటావా? మనం రాజీకి వద్దాం, నీకు ఎంత ధనం కావాలో చెప్పు, మా సరస్సు వదిలి వెళ్ళిపో అంటాడు. ఆ మాటలకి ఆ లక్ష్మణుడు లోలోప సంతోషపడి సరే అయితే తన నెత్తి మీద ఉన్న టోపీని తీసి అక్కడ పెట్టి, ఈ టోపీ నిండా బంగారపు కాసులు ఇవ్వండి, ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అంటాడు. అప్పుడు అతను తండ్రి దగ్గరికి వెళ్ళి చెప్తే సరే అని ఇక్కడున్న ధనం పట్టుకెళ్ళి ఇవ్వు అని అంటాడు జలరాక్షసుడు. ఇంతలో లక్ష్మణుడు ఏం చేస్తాడు అంటే చిన్న గొయ్యి తీసి తన దగ్గర ఉన్న టోపీకి చిన్న బెచ్చం పెట్టి ఆ గుంతలో పెడతాడు. ఇంతలో జలరాక్షసుడు కొడుకు ఒక కుండ నిండా బంగారు నాణేలు తీసుకొచ్చి ఆ టోపీలో పోస్తాడు. కానీ ఎంతకీ కూడా ఆ టోపీ నిండదు. అప్పుడు ఆ రాక్షసుడికి ఏం చేయాలో తెలియక అయోమయంతో మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్తాడు. నాన్న, తీసుకువెళ్ళిన బంగారపు నాణేలు సరిపోవులేదు అంటే సరే ఇంకో కుండ తీసుకెళ్ళు అని తండ్రి అనేసరికి ఆ కొడుకు మళ్ళీ ఇంకో కుండ తీసుకొని పైకి వచ్చి ఆ లక్ష్మణుడు పెట్టిన ఆ టోపీలో పోస్తే అప్పుడు నిండుతుంది.
అప్పుడు లక్ష్మణుడు ఎంతో సంతోషించి వాటిని తీసుకొని జలరాక్షసుడు కొడుకుతో ఇలా అంటాడు, మీరందరూ కూడా ఎటువంటి భయం పెట్టుకోకండి, నేను ఇక నుండి వెళ్ళిపోతున్నాను, ఎప్పుడు కూడా ఇటు రాను, మీరందరూ మీ కుటుంబం అంతా కలిసి సంతోషంగా ఉండండి అని అంటాడు. ఆ మాటలు విన్న జలరాక్షసుడు కొడుకు ఎంతో సంతోషంతో తండ్రి దగ్గరికి వెళ్ళి చెబుతాడు. తర్వాత లక్ష్మణుడు తన దగ్గర ఉన్న నాణాలన్నీ కూడా ఒక మూటలా కట్టుకొని అక్కడి నుండి బయలుదేరుతాడు. కొన్ని రోజుల తర్వాత తన గ్రామానికి చేరుకొని తన గ్రామంలోనే ఒక పెద్ద భవనాన్ని ఏర్పాటు చేసుకొని కొంతమంది పనుల వాళ్ళను కూడా ఏర్పాటు చేసుకొని ఒక అందమైన అమ్మాయిని కూడా వివాహం చేసుకుంటాడు. ఇదంతా తెలిసిన అన్నగారులు ఇద్దరు కూడా ఒకరోజు లక్ష్మణుడి వద్దకు వచ్చి, ఏరా నీ దగ్గరికి ఎంత ధనం ఎక్కడ వచ్చింది, ఏం పని చేశావు, ఈ ధనాన్ని ఎలా సంపాదించావు అంటూ అన్నలిద్దరు కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తారు. అప్పుడు ఆ లక్ష్మణుడు, మీరు నాకు ఇచ్చిన ఈ తాడుతోనే నేను ఈ ధనాన్ని సంపాదించాను అని జరిగిన విషయం మొత్తం కూడా తనకి అన్నగారితో చెప్తాడు. అవునా, అలా జరిగిందా అని చెప్పి, అయితే ఈ తాడు మాకు కూడా ఇవ్వు, మేము కూడా ధనవంతులం అవుతాము అని అడిగేసరికి లక్ష్మణుడు జరిగే ప్రమాదం ముందే గ్రహించి, తొందరపడవద్దు, నా దగ్గర ఉన్న ధనాన్ని ముగ్గురం పంచుకుందాం, హాయిగా ఉన్నంతలో బ్రతుకుదాం అని చెప్తాడు. కానీ లక్ష్మణుడు మాటలు లెక్క చేయకుండా, మాకు ఆ తాడు నువ్వు, తర్వాత మీకు నీ తాడు మేము ఇచ్చేస్తామని మొండితనంగా ఆ తాడు తీసుకొని వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. అలా ఎంతో కాలం గడిచిపోతుంది. లక్ష్మణుడికి ఆ తాడు తిరిగి చేరదు. ఆ అన్నలిద్దరూ ఏమైపోయారో ఎవరికి కూడా అర్థం కాదు. తల్లి, కథ విన్నావు కదమ్మా, ఈ కథ ద్వారా సత్యాన్ని గ్రహించుకో, నీవు మనసు నిబ్బరం చేసుకో. మోసం చేసి నిన్ను బాధ పెట్టిన వారే నీ సహాయం కోరి నీ దగ్గరికి వచ్చి రోజు త్వరలోనే రాబోతున్నాయి. కానీ నీ దగ్గరికి వచ్చిన వారికి మాత్రం నువ్వు మేలే చేయమ్మా. మనసులో ఏమాత్రం కూడా కీడు తలపెట్టకు. మంచి మనసుకి భగవంతుడే మేలే చేస్తాడు. నువ్వు ఏది కోరుకుంటావో అదే జరుగుతుందమ్మా. ఎప్పుడు కూడా పడ్డవాడు చెడ్డవాడు కాదు. ఈ సత్యాన్ని తెలుసుకో తల్లి అనేది మన బాబాగారు ఈరోజు మనందరి కోసం ఈ కథ ద్వారా ఒక మంచి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో సర్వే జన సుఖినో భవంతు, సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు, శుభం భవతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరూ బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రద్ధ సబూరి.